Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. భారతదేశ మాజీ ప్రధానమంత్రి దివంగత పివి నరసింహారావు గారికి భారతరత్న ఇవ్వటం నిజంగా నాకు చాలా సంతోషం వేసింది. ఎందుకనంటే ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నమైపోయి విదేశీ మారక ద్రవ్యాలు ద్రవ్య నిధులు మూడు రోజులకో నాలుగు రోజులకో పరిమితమైన దశలో ఏం చెయ్యాలి అన్న మీమాంస వచ్చినప్పుడు ఆర్థిక సంస్కరణల అమలుకు పూనుకుని భారతదేశానికి ఒక మార్గదర్శకత్వం నెరపిన వ్యక్తి పివి నరసింహారావు గారు. రెండు మూడు ఎగ్జాంపుల్స్ ఆయన గురించి చెప్పుకోవాలి. ఏంటంటే, రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్న రోజుల్లో ఒక క్యాబినెట్ సమావేశంలో ఇక మీదట కంప్యూటర్లు వినియోగిస్తూ దేశాన్ని అభివృద్ధి చేయాలనుకుంటున్నాం, కంప్యూటర్ల గురించి ఇప్పుడున్న ముసలితరం నాయకులకి, ఓల్డ్ ఏజ్ పీపుల్కి ఏం తెలుస్తుంది, కాబట్టి మంత్రివర్గ సమావేశంలో కూడా కంప్యూటర్లు వినియోగించే ప్రక్రియ బిగించేయాలనుకుంటున్నాం, కంప్యూటర్ రాని వాళ్ళు మంత్రివర్గం నుంచి తప్పుకోవటం ఉత్తమం అని చెప్పి ఆయన ఇండైరెక్ట్గా ఆ సమావేశంలో ఉన్న పివి నరసింహారావు గారికి ఇంకా ఇద్దరు ముగ్గురు పాత తరం నాయకులని అన్న అన్నారట. అయితే ఆయన విదేశాల నుంచి కంప్యూటర్ ఎవరో తన మిత్రులతో తెప్పించుకుని కంప్యూటర్ వాడకము, ప్రజెంటేషన్ మొత్తం నేర్చుకుని సొంతంగా బుక్కులు పెట్టి ఎక్కడో ట్రైనింగ్కి వెళ్ళటం కాకుండా ఆయనే పుస్తకాలు తెప్పించుకుని ఆ పుస్తకాల ద్వారా కంప్యూటర్ వినియోగం నేర్చుకుని మళ్ళీ తరువాతి మంత్రివర్గ సమావేశంలో ఒక ఆరు నెలల తర్వాత ఎప్పుడో జరిగిన మంత్రివర్గ సమావేశంలో కంప్యూటర్ ద్వారా presentation, P power point presentation అంటాం కదా, ఆ రకమైన ప్రజెంటేషన్ రాజీవ్ గాంధీకి చూపిస్తే రాజీవ్ గాంధీ పివి నరసింహారావు గారికి క్షమాపణ చెప్పారు అని వార్తలు వచ్చినాయి, పత్రికల్లో వచ్చిన వార్తలు ఇవి. కంప్యూటర్లో అథెంటికేటెడ్గా నేర్చుకున్న మొట్టమొదటి రాజకీయ నాయకులలో పివి నరసింహారావు గారు ఒకరు అని చెప్తారు. ఆ తర్వాత స్వర్గీయ ఇందిరాగాంధీ గారు భూ సంస్కరణలు అమలు చేయాలి దేశవ్యాప్తంగా అని నిర్ణయించినప్పుడు పంతొమ్మిది వందల డెబ్భైల ప్రాంతాల్లో డెబ్భై ఒకటి నుంచి డెబ్భై మూడు దాకా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్న పివి నరసింహారావు గారు భారతదేశంలో మొట్టమొదటిసారిగా భూ సంస్కరణల చట్టం అమలు ఆంధ్రప్రదేశ్లో, కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో జరిగింది. ఈ అమలు ఎప్పుడైతే ప్రారంభమైందో కాంగ్రెస్ పార్టీలోనే ఉన్న అనేక మంది నాయకులు ఏకమై ఆయనను ముఖ్యమంత్రి పదవి నుంచి దించాలని ప్రయత్నం చేసి అందులో విజయవంతమై ఆయనకి మంత్రి ముఖ్యమంత్రి పదవి పోగొట్టడంలో సఫలీకృతమై ఆయనని జాతీయ స్థాయికి పంపించేలాగా చేశారు. అప్పట్లో ఇందిరాగాంధీ గారు ఆంధ్రప్రదేశ్లో అమలైన భూ సంస్కరణల అమలు చట్టాన్ని దేశవ్యాప్తంగా అమలు చేశారు. సేమ్ భూ సంస్కరణ ఇదే చట్టం పివి నరసింహారావు గారు రూపొందించిన చట్టాన్ని దేశవ్యాప్తంగా అమలు చేయడానికి ఆమె ప్రయత్నం చేశారు. అట్లా భూ సంస్కరణల చట్టం అమలుకు నాంది పలికింది శ్రీ పివి నరసింహారావు గారు. మరో విషయంలో ఒక పాకిస్తాన్తో వచ్చిన గొడవ మూలంగా పాకిస్తాన్ని ఐక్యరాజ్య సమితిలో నిలదీయటానికి కాశ్మీర్ విషయంలో ఆయన ఆయన వెళ్లకుండా అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న వాజ్పేయి గారిని పంపారు. పంపి జమ్మూ కాశ్మీర్ విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన దాన్ని అడ్డుకోవటానికి చేసిన ప్రయత్నంలో ఒకవేళ ఫెయిల్ అయితే నా మీద రుద్దేవాడు, సక్సెస్ అయితే నేను పంపాను చూడని చెప్పుకుంటాడు అని సరదాగా వాజ్పేయి గారు పార్లమెంటులో చెప్పిన చాణక్య నీతి ప్రదర్శించటంలో ఆయన చాలా సక్సెస్ఫుల్గా అయ్యాడని చెప్పుకోవచ్చు. ఏ నిర్ణయము తీసుకోకుండా ఉండటం కూడా ఒక నిర్ణయమే అని అప్పట్లో ఆయన అన్న మాటల్ని చాలా ఎగతాళిగా పత్రికలు చేసాయి. కానీ ఆ రకంగా ఆయన ఒక రకంగా సక్సెస్ అయ్యారు. కానీ బాబ్రీ మసీద్ విషయంలో కేంద్ర బలగాలు అయోధ్యలో ఉన్నా కూడా ఆయన ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఉండిపోయారు. అది కరెక్ట్గా లేదు అనని విమర్శలు ఎదుర్కొన్నారు. అయితే విమర్శలు కాకుండా సుప్రీంకోర్టుకి మేము ఎటువంటి అభ్యంతరాలు కలగజేయం, మసీదుకి ఎటువంటి ప్రాబ్లం రానివ్వము అని చెప్పి అఫిడవిట్ ఇచ్చిన తర్వాత వాళ్ళని నమ్మకుండా ఏం చేస్తాను నేను, ఆ విషయంలో నన్ను నమ్మించి మోసం చేశారు అని ఆయన బాధపడ్డారు. ఇంకొక విషయం ఏంటంటే పీవీఆర్కే ప్రసాద్ గారని అప్పట్లో పివి నరసింహారావు గారికి వ్యక్తిగత కార్యదర్శిగా పనిచేశారు. ఆయన టీటీడీ ఈవోగా కూడా పనిచేశారు. చాలా నిజాయితీపరులైన ఆఫీసరు అని పేరుంది. ఆయనని కోర్టు కేసులు ఉన్నాయి, లాయర్లు ఏం డబ్బులు అడగటం లేదు, కానీ లాయర్లకు ఫీజు ఇవ్వకుండా ఆర్గ్యుమెంట్లు చేసుకోవటం నాకు ఇబ్బందిగా ఉంది. ఒక హైదరాబాద్లో ఉన్న ఒక ఇల్లు అమ్మేస్తే కొంచెం సాయం చేయి, నువ్వు అమ్మి పెట్టది, అని అంటే, అదేంటండి మీకు కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రధానమంత్రిగా బోల్డ్ అన్ని డొనేషన్స్ వస్తుంటాయి కదా, అందులో ఏమి మిగిలించుకోలేదంటే, అదేంటది కాంగ్రెస్ పార్టీకి వచ్చిన డొనేషన్ నేనెందుకు తీసుకుంటాను, అవన్నీ అప్పుడు కోశాధికారిగా ఉన్న సీతారాం కేసరి గారికి ఇచ్చేశాను, ఏ డబ్బులు నా దగ్గర లేవు, ఉంచుకోలేదు అనే పద్ధతిలో ఆయన చెప్పారు అని పీవీఆర్కే ప్రసాద్ ఒకసారి చెప్తే, ప్రధానమంత్రిగా పనిచేసిన వ్యక్తి లాయర్ల ఫీజు కట్టడానికి ఇల్లు అమ్ముకునే పరిస్థితిలో ఆయన చేశారు అన్న విషయం తెలిసినప్పుడు ఆయన నిజాయితీ గురించిన పరాకాష్ట అర్థమవుతుంది. సరే, రాజ్ ప్రభుత్వాన్ని నడపటానికి తెలుగుదేశం ప్రభుత్వాన్ని, జార్ఖండ్ వాళ్ళని పార్టీలని చీల్చి మైనారిటీ ప్రభుత్వాన్ని నిలబెట్టుకున్నాడు ఆయన, చీల్చడం తప్పు కదా అని అంటే ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవటానికి రాజకీయంగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు అని చెప్పుకోవాలి. అయితే అప్పట్లో ఆయన ఇన్సైడర్ అనే బుక్ రాశారు తన జీవిత గాథ మీద. ఆ జీవిత గాథలో తనకున్న ఇతర సంబంధాలు, ఇతర స్త్రీలతో ఉన్న సంబంధాల గురించి కూడా డైరెక్ట్గానే బుక్కులో రాసుకున్న మొట్టమొదటి రాజకీయ నాయకుడు అనుకోవాలి మనం ఆయన. దానిలో ఆయన చెప్పిన మాట ఏంటి, ఈ దేశాన్ని ఏలుతున్న ఒక ప్రముఖ వ్యక్తి గురించి ఆయన ఏమన్నారు, దుర్గంధం అనే అజ్ఞానం వెదజల్లే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వారం వారం నేను రిపోర్ట్ ఇవ్వటం నాకు నచ్చలే, దుర్గంధం అజ్ఞానం అనే దుర్గంధం వెదజల్లే వాళ్ళ దగ్గర నేనేం చెప్పాలి వాళ్ళకి వెళ్ళి, అందుకనే చెప్పటం మానేశాను అని అన్నారు. బుక్లో రాసుకున్నారు ఆయన. ఎవరో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఆఖరికి ఆయన శవాన్ని ఏఐసిసి కార్యాలయానికి వెళ్లకుండా ప్రధానమంత్రిగా ఉండి ఢిల్లీలో సమాధి లేని ఏకైక ప్రధానమంత్రిగా ఆయన మిగిలిపోయి ఆయన అంత్యక్రియలు కూడా హైదరాబాద్లో సరిగా జరగలేదు అని చెప్పి పివి స్మారక చిహ్నాన్ని ఒకటి ఢిల్లీలో ఏర్పాటు చేస్తాం అని చెప్పి హామీ ఇచ్చి ఆ హామీని ఇంతవరకు నిలబెట్టుకోలేని క్రమంలో ఇప్పుడు ఆయనకి భారతరత్న ఇచ్చి భారతదేశ ఆర్థిక స్థితిగతులు ఈ స్థితిలో ఉన్నాయంటే మొట్టమొదట నాంది పలికిన వ్యక్తి పివి నరసింహరావు గారు అని చెప్పాలి. ఎందుకనంటే ఆ రోజుల్లో ఆర్థిక సంస్కరణ అమలుని కొన్ని పార్టీలు చాలా తీవ్రంగా వ్యతిరేకించింది. కానీ దానివల్ల ఎటువంటి లోటుపాట్లు ఉన్నాయి అన్న విషయాలు పక్కన పెడితే ఆ రోజు ఆ నిర్ణయం తీసుకోకపోయి ఉంటే భారతదేశం ఆర్థిక పరిస్థితి ఎలా ఉండేది అన్న దాని మీద చాలామంది ఒప్పుకుంటారు, ఎస్ ఆయన కరెక్ట్ నిర్ణయమే తీసుకున్నారు అని చెప్తారు. హర్షద్ మెహతా కేసులో ఆయన మీద వచ్చిన లంచాల విలువ ఎంత? ఒక కోటి రూపాయలు. ఒక్క కోటి లంచం తీసుకున్నారు అని కోర్టులో కేసులు నడిచి కోర్టులో ఆయనే గెలిచారు, ఆయనకి అసలు ఏం సంబంధం లేదు అని బయటపడ్డారు. కానీ ఈ రోజున ఎంతమంది రాజకీయ నాయకుల మీద ఎన్ని వందల వేల కోట్ల రూపాయల అవినీతులు ఉన్నాయో మనందరికీ తెలుసు. ఒక కోటి రూపాయల కోసం నాలుగేళ్ల పాటు ఆస్తులు అమ్ముకుని కోర్టుల చుట్టూ తిరగాల్సినంత పరిస్థితి ఒక దేశ ప్రధానమంత్రికి వచ్చింది అనేది గుర్తుపెట్టుకుంటే, బీజేపీ గవర్నమెంట్ రాజకీయ కారణాలతో ఇచ్చిందా, రాజకీయం కాకుండా ఇచ్చిందా, దానివల్ల వాళ్ళకి ప్రయోజనం ఉందా లేదా అన్న విషయాలు మనం పక్కన పెడితే, పివి నరసింహారావు గారికి భారతరత్న ఇవ్వటం ఆలస్యం అయినా మంచి నిర్ణయం అని చెప్పొచ్చు. ధన్యవాదాలు.